ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించే మహా గొప్ప భాగ్యం కలిగిన మాటలు కనుక ఈ మాటలు నిర్లక్ష్యము చేయక వినిన వారును అక్కడితో విని వదిలిపెట్టకుండా అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేయటం మన బాధ్యత. అయితే గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ద్వారా కొన్ని వచనాల ద్వారా మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. సమూయేలు ఏ విధంగా దేవుళ్ళో ఎదుగుతున్నాడు, అలాగే ఏలీ కుమారులు ఏ విధంగా హతులైపోయారు, ఆ తర్వాత దేవుని మందసము వెళ్ళిపోయింది. ఆ మందసము ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలాంటి కష్టాలు పడుతున్నారు, ఇవన్నీ దేవుడు గత వారము పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము ద్వారా 9వ వచనము ద్వారా కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. కనుక మన శ్రద్ధ కలిగి విని అనేక మందికి షేర్ చేద్దాం. మొట్టమొదటిగా, అయితే వారు అషోదును గాతును దాన్ని మోసుకుని పోయిన తర్వాత యెహోవా హస్తము ఆ పట్టణములో పెద్దల పిన్నల రహస్య స్థలములో గడ్డలు లేపి వారిని మొత్తి గొప్ప నాశనము చేసెను. ఎప్పుడైతే అషోదులు ఫిలిష్తీయులందరూ ఏమైపోతున్నారంటే దేవుని మందసము దగ్గర నిలబడలేకపోతున్నారు. దేవుని శక్తి ముందు వారి శక్తి చాలట్లేదు. వాళ్ళు దేవుని పూజించే దేవతల శక్తి వాళ్ళ దేవతల కన్నా ఎక్కువ బలం కలిగిన వారని భయపడిపోతున్నారు. అమ్మో, ఇశ్రాయేలు దేవుడు చాలా బలవంతుడు, వాళ్ళ పూజలు చేసే విగ్రహాలు కూడా వాళ్ళు ఏమీ చేయలేవు అనే భయముతో ఏమైపోతున్నారు? ఆయన ఇక్కడ ఉంటే మనం తట్టుకోలేం, ఆయన శక్తి ఇక్కడ ఉన్నది, మనం తట్టుకోలేకపోతున్నామని అన్యులు ఏమైపోతున్నారు? భయపడిపోతున్నారు. ఆ దేవుని యొక్క ప్రభావాన్ని తట్టుకోలేకపోతున్నారు, దేవుని యొక్క శక్తిని తట్టుకోలేకపోతున్నారు. మరి అలాంటప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా తట్టుకోగలిగారు? ఇశ్రాయేలు ప్రజలు ఎలా తట్టుకోగలిగారంటే, దేవుడు మోషేని నియమించినప్పుడు ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎక్కడైనా ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థన చేసినట్టుందా? ఎక్కడైనా ఆకలి వేసినప్పుడు ఎవరు ప్రార్థన చేశారు?
దేవుడు. మోషే.
మోషే ప్రార్థన చేశాడు. సినాయి పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు ప్రార్థన చేశాడు?
మోషే.
మోషే చేశాడు. ఎక్కడ చూసినా మోషే ప్రార్థన, ఒక వ్యక్తి ప్రార్థన చేయటం ద్వారా ఇశ్రాయేలు 20 లక్షల మందిగా కాపాడబడ్డారు. ఒక్క వ్యక్తి. అతనికి ఏమైనా మాట్లాడగలడా? మాట్లాడలేడు. ఆయన నాలుక ఎలాంటిది? మందం కలిగినది. నేను నత్తివాడిని అయి ఉండి నేనేమి చేయలేకపోతాను, నా వల్ల కాదు అంటే దేవుడు ఏమన్నాడు? నీ అన్న అహరోను నీకన్నా ఎక్కువ మాట్లాడతాడు, కానీ నాకు తెలుసు, కానీ నువ్వే నాకు కావాలన్నాడు. ఎందుకు మోషే కావాలన్నాడు? ఒకప్పుడు మోషే ఎలాంటి వాడు? కోపిష్టి. ఒక్క దెబ్బతో ఐగుప్తు యొక్క మనిషిని చంపేశాడు. అంత కోపం ఎక్కువ. అలాంటి కోపిష్టి ఏమైపోయాడు? ఎప్పుడైతే ఆ తప్పు ఎక్కడ బయటపడుతుందని చెప్పి పారిపోయి ఎడారి ప్రాంతంలోకి వెళ్ళిపోయినప్పుడు, అక్కడ గొర్రెలు కాసుకుంటున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ఎవరు? అప్పుడు ఆయన కోపం ఏమైపోయింది? మోషే కోపం సాత్విక మనసు వచ్చేసింది.
తగ్గిపోయింది.
గొర్రెలు చూడగానే ఆ గొర్రెను ఒక కర్రతో కొడతా ఉంటే ఆ కర్రను కొట్టినా సరే యజమాని మీద తిరగబడతల గొర్రె పిల్లలు. అది చూసి అబ్బా ఎంతటి గుణము కలిగింది గొర్రె పిల్ల అని చెప్పి ఆ మనసు వచ్చేసింది, సాత్విక మనసు ఏమొచ్చేసింది?
సాత్వికుడు.
అందుకే మోషే ఎన్నోసార్లు సనిగారు, గొనిగారు. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఒక్క దెబ్బ కూడా వాళ్ళతో ఒక్క మాట కూడా కోప్పల్లా. దేవుడు వాళ్ళ నాశనం చేస్తాడన్న కోప్పల్లా. నిజమైన నాయకుడు, నిజమైన సేవకుడు అలా ఉండాలి. కానీ ఇక్కడికి వచ్చేసరికి, ఎక్కడికి వచ్చేసరికి ఎప్పుడైతే ఇక్కడ ఏలీ కుమారులు చేసిన పనికి ఆ ప్రభావం వెళ్ళిపోయింది. మోషే దగ్గర ఉన్న ఆ దేవుని శక్తి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది?
ఫిలిష్తీయులు.
ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ వాళ్ళు ఏమైనా బాగుపడుతున్నారా? వాళ్ళ పాపం ఉంటే దేవుడికి చోటు ఉండదు. అక్కడ ఏముంది?
పాపం.
ఫిలిష్తీయుల్లో ఏముంది? పాపం, విగ్రహారాధన, వ్యభిచారము, ఇష్టానుసారంగా ధనాపేక్ష కలిగి ఉండటం వలన వాళ్ళ శక్తిని తట్టుకోలేకపోతున్నారు. ఏం తట్టుకోలేకపోతున్నారు?
చేతి.
వాళ్ళ పరిశుద్ధత లేదు. వాళ్ళ ఏ ఆయన ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధంగా ఉన్నాను అన్నాడు. మోషే మీద సనిగారు వీళ్ళు. దేవుడు నీతోనే మాట్లాడతాడా, మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటున్నాగా, మాతో మాట్లాడ్డా అంటే అప్పుడు వీళ్ళు ఏమన్నారు? మోషే ఏమన్నాడు? సరే మీరు కూడా 3 రోజులు పాపము చేయకుండా పరిశుద్ధంగా ఉండి ఆ పర్వతాన్ని దగ్గరికి వస్తే దేవుడు మాట్లాడతాడు. అప్పుడు దేవుడు మాట్లాడాడా లేదా? వాళ్ళతో తట్టుకోగలిగారా?
దేవుని యొక్క స్వరాన్నే తట్టుకోలేకపోయారు. మోషే, మోషే, మేము చచ్చిపోతామయ్యా, మా వల్ల కాదు, నీవు మాట్లాడు అంటే వీళ్ళు ఏ పరిశుద్ధత లేదు. ఇప్పుడు ఫిలిష్తీయుల్లో కూడా ఏమి లేదు, పరిశుద్ధత లేదు. అందుకే దేవుడు అక్కడ ఉండలేకపోతున్నాడు. అనేకమైన కష్టాలు ఏర్పడిపోతున్నాయి. ఫిలిష్తీయులు కానీ, అషోదులు కానీ, అక్కడున్న ప్రధానులు, ముఖ్యంగా యాజకులు, విగ్రహాలను, దాగోను దేవతను పూజలు చేసేవాళ్ళు, బయలు దేవతలు పూజలు చేసేవాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళందరూ భయముతో వణికిపోతున్నారు. అక్కడ విగ్రహాలు కూడా కుప్పకూలిపోయినాయి. దాగోను దేవత అంటే ఫిలిష్తీయులకి ఎంతో ఇష్టం. ఆనాడు ఏ విధంగా ఇప్పుడు సంసోను ఎవరి దగ్గర బలి ఇవ్వాలనుకున్నాడు? దాగోను దేవత ముందు. ఇదిగో దాగోను దేవత సంసోను మనకు అప్పచెప్పింది అనుకున్నారు. కానీ ఏం చేశాడు సంసోను? అక్కడ దెబ్బకి దేవుడి నామాన్ని బట్టి మొత్తం కుప్పకూల్చేశాడు. అట్లాగే ఇప్పుడు మందసం అక్కడ ఉండలేకపోతున్నారు, దేవుని శక్తిని తట్టుకోలేకపోతున్నారు, దేవుని శక్తి తట్టుకోలేకపోతున్నారు. అందుకే ఏమైపోతున్నారు? అమ్మో, ఈ మందసం ఇక్కడ ఉంటే మనం నాశనం అయిపోతాం. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందసము నీ దగ్గర ఉంటే, మన దగ్గర ఉంటే దేవుని శక్తిని తట్టుకునేవాడిగా మనం ఉండాలి. దేవుని శక్తిని మనం తట్టుకోలేకపోతున్నాం కాబట్టి ఆనాడు ఫిలిష్తీయులు తట్టుకోలేకపోయారు. ఏం చేశారు? గాతుకు పంపించేద్దాం అనుకున్నారు. ఎక్కడికి? శత్రుదేశమైన గాతు ఉంది కదా, ఆ గాతుకు పంపించేద్దామని చెప్పి పన్నాగం పన్నారు. అయితే దేవుడు వాళ్ళు వదిలాడా? ఫిలిష్తీయుల్ని, అషోదుల్ని వదిలాడా? అక్కడున్న ప్రధానులు వాళ్ళందరికీ గడ్డలు కలగజేసి మొత్తాడంట. మొత్తడం అంటే చచ్చిపోయారు, మొత్తడం అంటే చచ్చిపోవడం. దేవుని శక్తి అలాంటిది. అపవిత్రమైన చోటుకి దేవుని తీసుకెళ్ళకూడదు ఎప్పుడైనా. ఏంటి? అపవిత్రమైన చోటుకి మీరు వెళ్ళడానికి వీల్లేదంటున్నాడు దేవుడు. దేవుడే వెళ్ళట్లేదు ఇక్కడ, దేవుడే అక్కడ తట్టుకోలేకపోతున్నాడు. మరి దేవుని పిల్లలు తట్టుకుంటాడా? దేవుడే అక్కడ నిలబడలేకపోతున్నాడు. నేను ఇక్కడ ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏం చేస్తున్నాడు? శ్రమల కలగజేస్తున్నాడు. విపరీతమైన నొప్పులు, గడ్డలు, సంకలో గడ్డలు, చెప్పుకోని స్థలంలో గడ్డలు వచ్చేసినాయి. ఆ గడ్డలు పగిలి చచ్చిపోతున్నారు. ఇంకేమైపోతున్నారు? గాతు ప్రాంతానికి వెళ్ళారు. ఏం జరిగిందో చూద్దాం.
అయితే వారు అషోదులు గాతులు దాన్ని మోసుకుని పోయి తర్వాత యెహోవా హస్తము ఆ పట్టణ పెద్దలను పిల్లల రాష్ట్ర స్థలముల గడ్డలు లేపి వారిని మొత్తి గొప్ప నాశనము చేసెను. వారు దేవుని మందసమును ఎక్రోను పంపివేయగా దేవుని మందసము ఎక్రోనులకు వచ్చినప్పుడు ఎక్రోనులు కేకలు వేసి మనలను మన జనులు చంపవేయాలని మీరు ఇశ్రాయేలు దేవుని మందసము మా యొద్దకు తీసుకువచ్చితిరని కాగా జనులు ఫిలిష్తీయులు జనులందరూ పిలవనించి ఇశ్రాయేలు దేవుని మందసం మనలను మన జనులను చంపకుండునట్లు స్వాసనము దాన్ని పంపించడనిరి. ఏమంటున్నారు? ఎక్రోనుకు తీసుకొస్తే వాళ్ళు భయపడిపోతున్నారు. ఎక్రోను ప్రాంతము, అషోదు ప్రాంతము, ఫిలిష్తీయుల ప్రాంతము మొత్తం భయము, గాతు ప్రాంతము అన్నీ ఇవన్నీ ఏంటిది? అపవిత్రమైన స్థలాలు, విగ్రహారాధన, వ్యభిచార గృహాలు, వ్యభిచార స్థలాలు, దొంగతనాలు, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అన్యాయం చేసేవాళ్ళు వీళ్ళు, న్యాయంగా ఏమాత్రం ఉండేవాళ్ళు కాదు. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే పిల్లలను కూడా దేవుళ్ళకు బలి ఇచ్చేవారు. ఏం చేసేవాళ్ళు? పిల్లలను కూడా బలులు ఇచ్చేవాళ్ళు వీళ్ళు. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు పిల్లలు ఎవరిస్తే దేవుడు ఇస్తాడు? తన పిల్లల్ని దేవుడు ఎవరిస్తాడు? దేవుడే ఇస్తాడు. ప్రతి గర్భాన్ని కలుగజేసేది ఎవరు? దేవుడు. కానీ వాళ్ళు ఏ దేవుని ఆరాధించినా సరే దేవుని పిల్లలు చిన్న పిల్లలే కదా, దేవుని పిల్లలే కదా. దేవుని వాక్యంలో సెలవిస్తుంది ఏమంటే చిన్న పిల్లలు నా రాజ్యానికి వారసులు అంటున్నారు. వాళ్ళు ఏమి ఎరగనోళ్ళు కూడా ఎక్కడ తీసుకెళ్లే వాళ్ళు? విగ్రహాల దగ్గర బలిచ్చేవాళ్ళు వీళ్ళు. అందుకే దేవుని యొక్క కోపం ఎవరి మీదకి వచ్చేసింది? వీళ్ళందరి మీదకి వచ్చేసింది. అగ్ని గంధకాలను మాంత్రికుల దగ్గరకు తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళు, పిల్లల్ని మంటల్లో నడిపించేవాళ్ళు. ఇవన్నీ దేవుడు చూశాడు కాబట్టి ఇప్పుడు మందసం వచ్చిన స్థలములో వాళ్ళందరూ ఎవరెవరైతే దేవునికి వ్యతిరేకంగా జీవించారో వాళ్ళందరూ ఏమైపోతున్నారు? గడ్డలు కలగజేసి, భయానకముగా రోగాలు కలగజేసి చచ్చిపోతున్నారు. అదేంటి దేవుడు వాళ్ళని ఎందుకు ప్రేమిస్తాడు? అందరినీ ప్రేమిస్తున్నాడు దేవుడు. ఆయన అందరికీ దేవుడు, అన్ని జనులు కూడా ప్రేమిస్తున్నాడు. సూర్యుడు కాంతి ఒకరి మీద పడుతుందా? అందరి మీద పడుతుందా? మంచి వారి మీద చెడ్డవారి పైన సూర్యుడు కాంతి పడుతుందా? అంటే దేవుడు ప్రతి మనిషిని చేసిన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు.
కానీ మనిషే ఏం చేస్తున్నాడంటే కొన్ని హద్దులు పెట్టుకొని దేవుని కాక విగ్రహాలను పూజలు చేసుకుంటూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. అందుకే వీళ్ళకి ఏమొచ్చినాయి? శ్రమలు వచ్చినాయి. ఈ శ్రమలు బట్టి వీళ్ళు మారాలి కదా, మారట్లా. ఎందుకంటే కఠినమైన హృదయాలు వీళ్ళు. ఎవరో ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు కఠినంగా ఉన్నారు, కానీ బానిసత్వంకి వెళ్ళిన తర్వాత అమ్మో ఈ బాధల నుండి దేవుడు తప్పించమని మొరపెట్టారు. వాళ్ళ కఠినత్వాన్ని తొలగిపోయింది. కానీ ఫరో హృదయం కఠినంగా ఉంది, అది తొలగిపోయిందా? తొలగిపోవాలి. ఐగుప్తు ప్రజలు కఠినంగా ఉన్నారు, తొలగిపోయిందా? తొలగిపోవాలి. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వాళ్ళ కఠినత్వాన్ని తీసివేయటానికి ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో అని చెప్పారో కప్పలకు దేవుడుగా ఉన్నారు, కప్పలను పంపించాడు. వాళ్ళు ఏం చేశారు? కప్పలు రాగానే ఆ కప్పలు పూజించే దేవుడి దగ్గరికి వెళ్ళారు, అయ్యా మాకు విడుదల దయచే అన్నారు. కానీ ఎవరిని పిలిచారు? మళ్ళా మోషేనే పిలిచారు. మా కోసం ప్రార్థన చేయి మోషే, ఈ కప్పలు తట్టుకోలేకపోతున్నాం. పంపించారు లేదా? ప్రార్థన చేశాడు మోషే. శత్రువునైనా సరే ప్రార్థన చేశాడు. అయ్యా కప్పలు వచ్చినప్పుడు, ఈగలు వచ్చినప్పుడు ఈగలను పూజ చేసేవాళ్ళు. ఈగలు కూడా ఈ 10 తెగుళ్ళు వచ్చిన 10 దేవతలను పూజలు చేసేవాళ్ళు. ఈగలను, మిడతలను ఇవన్నీ వాళ్ళ దేవతలుగా పూజలు చేసేవాళ్ళు. వీళ్ళు అనుకున్నారు దేవతలే మనల్ని వేధిస్తున్నారు అనుకున్నారు, కానీ అది దేవుని శక్తి అని ఎవరికి తెలుసు? ఫరోకు తెలుసు. ఫరోకు తెలుసు, కానీ వదల్లా, దేవుడు చెప్పినట్లు చేయలే. అందుకే కఠినాత్మను వాళ్ళు ఏమైపోతారు? నాశనాన్ని తెచ్చుకుంటారని వాక్యము సెలవిస్తుంది. గర్వం కలిగిన వాడి మనసు ఏమైపోతుంది అంటే కఠినాత్మమైపోతుంది. ఇప్పుడు ఈ ఫిలిష్తీయులు, ఎక్రోను వీళ్ళందరూ ఎవరు? కఠిన మనస్తత్వం, ఏ మాత్రం జాలి దయ లేని వాళ్ళు. ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు పిల్లలకి దెబ్బలు తగిలితే ఏం చేస్తారు? జాలి పడతారు. కానీ ఆ జాలి కాడ ఉండేది కాదు, తగిలితే తగలని వదిలేసే రకాలన్నమాట. అందుకే ఏమైపోయాడు? వీళ్ళందరూ ఏమైపోతున్నారు? తట్టుకోలేకపోతున్నారు దేవుని శక్తిని. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, మీరు పరిశుద్ధంగా ఉండకపోతే దేవుని శక్తిని తట్టుకోవటం ఎవ్వరి వల్ల కాదు. అందుకే ఈ రోజున దేవుడి వాక్యము ద్వారా దేవుడు ఏమని చెప్తున్నాడంటే, కాగా జనులు ఫిలిష్తీయులు సరిహద్దులు పిలవనించి ఇశ్రాయేలు దేవుని మందసము మనలో మన జనులు చంపజూసినని పంపినని దేవుని హస్తమకు బహుభారంగా ఉండెను గనుక మరణ భయం ఆ పట్టణమందరినీ పట్టి ఉండెను. ఏమైపోయింది? భయం, మరణ భయం అయిపోయింది. భయం, భయం, వణుకు.
దేవుని మందసము ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం ఏమైపోతుంది?
గడగడ.
నాశనమైపోతుంది. దేవుని శక్తి ముందు వాళ్ళు తట్టుకోలేకపోతే ఏలో వాళ్ళ ఏ పరిశుద్ధత లేదు. అందుకే అబ్రాహాము ప్రార్థన చేస్తూ ఉంటాడు, అయ్యా నీతిమంతులు 50 మంది నీతిమంతులు ఉంటే ఆ దేశాన్ని కాపాడుతావా? 50 మంది ఉన్నా నేను కాపాడుతాను. 45 మంది, 35 మంది, 20 మంది, 10 మంది, 5 మంది, 5 మంది ఉన్నా సరే అంటే అక్కడ ఎవరూ లేరు, ఒక్కరు కూడా లేరు నీతిమంతులు. అందుకే సొదొమ గొమొర్రా ఏమైపోయింది? నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏళ్ళ పరిస్థితి అంతే. ఇక్కడ నీతి ఏమీ లేదు, పరిశుద్ధత లేదు, అన్యాయం, అక్రమాలు చేయటం. ఇప్పుడు అన్యజనులు ఏం చేస్తూ ఉంటారు? ఎవరైనా దేవుని మందిరానికి వెళ్తానంటే వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని పంపిస్తారా? పంపిస్తారా? ఇప్పుడు వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ ఏమైనా పని వ్యాపారం చేసుకుంటున్నారు, ఏదో కొట్టు వ్యాపారం చేసుకుంటున్నారు. అందులో ఒక క్రైస్తవుడు వెళ్తాడు, నేను ఆదివారం రోజు నేను వెళ్తానంటే పంపిస్తారా? ఎందుకు? వాళ్ళ కఠినత్వం. వాళ్ళ గుళ్ళకైతే వాళ్ళు వెళ్ళొచ్చు, వాళ్ళ సోమవారాలని శుక్రవారాలని అదని ఇదని అన్ని గుళ్ళకి వెళ్తూ ఉంటారు. కానీ వీళ్ళ మాత్రం వెళ్ళకూడదు, పనివారు వెళ్ళకూడదు. ఏంటి? పనివారు వెళ్ళకూడదు. మీరు ఆదివారం ఖచ్చితంగా రావాలి, ఆ రోజు వ్యాపారం ఎక్కువ ఉంటుంది. అంటే ఆదివారం సెలవు ఇవ్వరాలు. ఎందుకు ఇవ్వరు? కఠినత్వం. దేవుని దగ్గరకు వచ్చేసేటప్పటికి వాళ్ళ కఠినం ఏర్పడిపోద్ది. మిగతా టైంలో శుక్రవారాలు శనివారాలు ఆ టైంలో ఏంటంటే జాలి చూపిస్తారు. ఆదివారం దేవుని మందిరానికి వెళ్తానంటే చాలు, ఎవ్వరు సెలవు ఇవ్వరు. ఎవరు వీళ్ళు?
సాతాను.
సాతాను సమూహం. పై పై ప్రేమను నటించే వాళ్ళు వీళ్ళు. అందుకే వీళ్ళు ఏమైపోతున్నారంటే కుప్పకూలిపోతున్నారు. ఇప్పుడు ఈ ఫిలిష్తీయులు ఎందుకని దేవుని చేతుల్లో నలిగిపోతున్నారంటే, ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వంగా నాశనం చేశారు వీళ్ళు. పనులకు వెళ్ళనీయకుండా, దేవుని మందిరానికి వెళ్ళనీయకుండా, వ్యవసాయ పనులని, ఆ పనులని, ఈ పనులని ఏంటి ఇశ్రాయేలు ప్రజలను నెలకొట్టేశారు వీళ్ళు. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఏది విత్తుతావో అది కోయబడతావు. ఆ రోజు అనుకున్నారు మనకేం పర్వాలేదు అనుకున్నారు. సంసోను వచ్చాడు, మొత్తం నాశనం చేయలే, సకాన్ని నాశనం చేస్తాడు. మిగతా వాళ్ళు ఏమనుకున్నారు, సంసోను కూడా చనిపోయాడు కదా, ఇంకా ఎవరు మనం పట్టించుకోరని చెప్పి ఇంకా ఇశ్రాయేలు ప్రజల మీద ఏం చేస్తున్నారు? ఈ రోజు కూడా యుద్ధాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ గాజా ప్రాంతం ఇవన్నీ ఎవరియే? సాతాను సమూహం సంబంధించినవి.
ఇశ్రాయేలు దేశం మీద ఈ రోజు కూడా యుద్ధాలు చేస్తూనే ఉన్నాయి. అందుకే ఆ గాజా ప్రాంతం ఇప్పుడు ఏమైపోతుంది? అట్టుడికిపోతుంది, తిండి లేక అల్లాడిపోతుంది. ఆనాడు ఈ గాజా ప్రాంతం, ఈ గాతు ప్రాంతాలు, ఈ యొక్క ఐగుప్తు ప్రాంతాలు ఎవరి మీద అధికారం చలాయించినాయి? ఇశ్రాయేలు మీద అధికారం చలాయించినాయి. ఇశ్రాయేలు అనగా దేవుని జనాంగం వాళ్ళు దేవుని జనాంగం మీద అధికారం చలాయించారు కాబట్టి ఏమైపోయారు? ఈ రోజు కూడా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఏమైపోయారు? ఇప్పుడు గాజా ప్రాంతము ఆకలి తలమటించి, ఒకప్పుడు అధికారం చలాయించారు వీళ్ళు, తిండి పెట్టకుండా ఇశ్రాయేలును బానిసత్వంగా నలకొట్టారు. ఇప్పుడు ఏడుస్తున్నారు. ఈరోజు ఒక్కరికి తిండి లేక ఒక 2 క్యాన్లు వస్తే చాలు, దేవుడు అంతగా నలకొట్టేశాడు. వాళ్ళకి అక్కడ పంటలు లేవు, అంతా ఎడారిమయం అయిపోయింది, భయానకమైన పరిస్థితి ఏర్పడిపోయింది. ఇప్పుడు తినటానికి తిండి కూడా లేని పరిస్థితి, పిల్లలు అల్లాడిపోతున్నారు. ఎందుకు అల్లాడిపోతున్నారు అనుకున్నా? ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇశ్రాయేలు ప్రజల మీద దాడులు చేస్తూనే ఉన్నారు. దేవుడు ఊరుకుంటాడా? ఇశ్రాయేలు ఎవరు? దేవుని స్వాస్థ్యం, దేవుడు ఇష్టపడిన పిల్లల వాళ్ళు. ఇప్పుడు మన దేవుని యేసుని ఆరాధిస్తున్న మనమందరం ఎవరు? ఇశ్రాయేలు జనాంగం మనం, యాకోబు సంతానం మనం. యాకోబు సంతానము కాబట్టే ఈ రోజున దేవుడు మనకు తోడై ఉన్నాడు. అందుకే మన మీద ఈగ వాలినా ఊరుకోడు దేవుడు. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేవుని మందిరానికి వెళ్ళనివ్వరు, ఆటంకపరిచే వాళ్ళు. అయ్యా ఆ రోజులు కష్టపడాలి, ఏడో రోజు మందిరానికి వెళ్ళాలి అంటే వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు వీళ్ళు. అప్పుడు నవ్వుకున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. ఏమైపోయారు? అక్కడున్న పెద్దలు, ప్రధానులు రహస్యమందు గడ్డలు వచ్చి, ఎక్కడెక్కడ గడ్డలు వచ్చినాయి అంటే రహస్యమందు, ఎవరికి చెప్పుకోని స్థలములో గడ్డలు వచ్చి చచ్చిపోయారు. ఇప్పుడు తెలుస్తుంది దేవుని శక్తి. ఎవరికి తెలుస్తుంది? అన్యజనులకు తెలుస్తుంది. రానున్న దినాలు దేవుని ఎవరైతే దూషిస్తున్నారో, ఎవరైతే యేసు దేవుడు కాదు అని అవహేళన చేస్తున్నారో వాళ్ళందరికీ దేవుడు ఒక రోజున తాట తీయబోతున్నాడు. ఇదిగో ఈ ఫిలిష్తీయులు జరిగినట్టు, అషోదుకు జరిగినట్టు, ఎకోదుకు జరిగినట్టు, గాతు ప్రాంతానికి జరిగినట్లు రానున్న దినాల్లో తన పిల్లల్ని ఏడ్పించిన వారందరికీ భయానకమైన పరిస్థితుల్లో ఈ వాక్యము ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. అయితే అసలు ఈ మందసం వెళ్ళిపోవడానికి గల కారణం ఎవరు? యాజకుడు. ఎవరు? యాజకుడు. సరే, ఇప్పుడు వాక్యంలోకి వెళ్దాం. అలాగే ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడి పేరు జెకర్యా.
తన తరగతి చొప్పున దేవుని ఎదుట యాజకత్వం జరిగించుచుండగా, ఈ జకర్యా అనే వ్యక్తి ఎవరంటే ఒక యాజకుడు, ఈయన కూడా దేవుని ఆరాధించేవాడే. యాజకత్వం చేస్తున్నప్పుడు యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములో వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. అంటే వంతుల వారీగా ఒక రోజున ఈ సేవకుడు, ఒక రోజున ఈ సేవకుడు అని ప్రార్థన చేస్తారు కదా. అలాగే యాజకత్వ మర్యాద చొప్పున ఇతను కూడా ఏం చేస్తాడంటే ధూపం వేస్తున్నాడు. ఏం వేస్తున్నాడు? ధూపం వేస్తున్నాడు. దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేస్తున్న సమయంలో అక్కడికి ఎవరు ప్రత్యక్షమయ్యారు? దూత ప్రత్యక్షమైంది. ఏం ప్రత్యక్షమైంది? దూత ప్రత్యక్షమయ్యి ఇదిగో జకర్యాతో చెప్తుంది, నీకు పిల్లలు పుట్టబోతున్నాడు, పిల్లోడు పుడుతున్నాడు అని చెప్తుంది. జెకర్యా అంటున్నాడు, నేను ముసలవాణ్ణి, నా భార్య ఎలిజబెత్ కూడా ముసలది, ఆమె ఏమాత్రము గర్భం కలలేదంటే దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉందా అంటున్నాడు గాబ్రియేల్. ఏమన్నాడు? దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు? ఆ మాట చెప్పగానే ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే, నా భార్య కనలేదేమో అంటున్నాడు. ఏమన్నాడు తెలుసా? నోరు మూసే అన్నాడు. పిల్లోడు కని అంతవరకు నువ్వు నోరు మూసుకొని, అంటే దూత నోటికి అంత బలం ఉంది. అర్థమవుతుందా? మౌనం మూగబోయాడు. మూగబోయాడా లేదా? దూత నోటికి అంత బలం ఉంటే దేవుని మందసానికి ఇంకెంత శక్తి ఉంది?
చాలా.
ఇప్పుడు ఆ దూత ఏమంది? ఆ పిల్లవాడు పుట్టే అంతవరకు నీవు నోరు తెరవు అన్నాడు. మూగబోయింది, మూగబోయింది. అంటే ఈ వాక్యము ద్వారా దేవుడు ఏం చూపిస్తున్నాడంటే, జెకర్యా యాజకుడే, కానీ విశ్వాసము లేదు. ఏం లేదు?
విశ్వాసం.
ఏలీ యాజకుడే, కానీ దేవుడు అంటే భయము లేదు. ఇద్దరికీ దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి. కానీ ఇక్కడ దూత ఏమంటుందంటే, నీది జరుగుతుంది, నువ్వు నోరు మూసే అన్నాడు. మూసుకుపోయింది. అంటే ఒక దూతకి అంత పవర్ ఉందంటే దూతను చేసిన దేవుడికి ఎంత శక్తి ఉందో ఒకసారి ఆలోచించే. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, దేవుని శక్తి ముందు ఏది నిలబడలేదు. దేవుని శక్తి ముందు ఏది నిలబడలేదు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అనుకుంటున్నా నేను బలవంతుణ్ణి, నా వల్ల నా శక్తిని అది నాది అనుకుంటున్నావు, నీదేదీ లేదు దేవుడు ఇవ్వకపోతే.
ఈరోజు ఆరోగ్యం వచ్చిందంటే దేవుడు, నీకు ఉద్యోగం వచ్చిందంటే దేవుడు. అందులో బట్టి దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. నాకు పనులు వస్తున్నాయంటే దేవుడు, నీ 5 ఏళ్ళు కడుపులోకి వెళ్తున్నాయంటే దేవుడు. ఈరోజు అనుక్షణము దేవుడే నిన్ను కాపాడుతున్నాడు, అనుక్షణం నీ కుటుంబాన్ని పోషిస్తున్నాడు, అనుక్షణం ఆయన ఇస్తున్నాడు. ఆయన యందు నువ్వు ఎలా ఉండాలి? భయము కలిగి ఉండాలి. ఆనాడు ఏలీ చేసిన దేవుని యందు భయము లేకనే, దేవుడి యందు భయం ఉంటే ముందుగానే ఏం చెప్పేవాడు? తన పిల్లల్ని సరిచేసేవాడు. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? నాకంటే నీ పిల్లల్ని ఎక్కువగా ప్రేమించావు. ఇప్పుడు ఈ మందసము చేయి జారిపోయి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏమైపోతున్నారు? నాశనం అయిపోతున్నారు. ఈ రాత్రికాల సమయంలో మరొక విషయం చెప్తున్నాడు. చావు మిగిలిన గడ్డలు రోగాలు చేత మొత్తబడి ఆ పట్టణము కేకలు ఆకాశం వరకు వినబడినాయి. చూసావా? ఆకాశం వరకు వినబడినాయి అంట. దేవుని శక్తిని తట్టుకోవటం సాతాను సమూహానికి సాధ్యము కాదు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని శక్తిని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు దేవుని శక్తిని తట్టుకోవటం. అందుకే కానీ దేవుడు తనను తాను తగ్గించుకొని మానవ శరీరాన్ని ధరించాడు మన కోసం, మనతో ఉండాలి. నా శక్తిని వీళ్ళు తట్టుకోలేరు కాబట్టే, నా శక్తిని ఆనాడు తట్టుకోలేరు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? మానవ శరీరంగా ఈ లోకానికే దిగొచ్చాడు, మనతో సావాసం చేయాలని, మనతో ఉండాలని, తన పిల్లలతో జీవించాలని. అందుకే ఏమంటాడు తెలుసా యేసుప్రభు వారు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి నా గురించి ప్రార్థన చేసినా, నా గురించి చెప్పినా నేను అక్కడ ఉంటానన్నాడు. అంటే మనతో సావాసం చేస్తున్నాడు దేవుడు. అలాంటి బలవంతుడు ఎంత తగ్గించుకుంటున్నాడు. కానీ ఈరోజు మనిషి అన్నవాడు తగ్గించుకుంటున్నాడా? తన బలాన్ని బట్టి గర్వపడుతున్నాడు, తన అందచందాలు బట్టి గర్వపడుతున్నాడు. కానీ దేవుడు ఏంటో తెలుసా? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కోట్లాది దేవదూతలు చేసిన దేవుడు ఆయన తగ్గించుకుంటున్నాడు.
Hallelujah.
మానవుడు మాత్రం తగ్గించుకోవట్లేదు. అందుకే దేవుడు ఈ రాత్రి చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, అషోదుల్లాగా నాశనమైపోయే రోజు ఒక రోజు రాబోతుంది. ఎక్రోనులాగా నాశనమైపోయే రోజు ఒక రోజు రాబోతుంది. గాతు వాళ్ళు నాశనమైపోయే రోజు ఒక రోజు రాబోతుంది. వాళ్ళ కేకలు ఎక్కడి దాకా వినపడతాయి? ఆకాశానికి వినపడతాయి. అంటే వీళ్ళు ఎలాంటి బాధలో ఉన్నారో తెలుసా? నరక వేదన. భూమి మీదే నరకాన్ని చూపించేశాడు దేవుడు.
ఇప్పుడు నరకంలో పడే అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలో పడితే అది ఆకాశానికి అంటుతుందా లేదా? ఆ అరుపులు, ఆ కేకలు దేవుని దగ్గర దాకా వెళ్తున్నాయి. అంటే ఎంతటి పాపము చేసిన వాళ్ళకి ఏం శిక్ష అవుతుందంటే దేవుని శక్తిని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు, దేవుని బలాన్ని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని శక్తిని నువ్వు తట్టుకోలేవనే ఈ వాక్యము ద్వారా దేవుడు చెప్తున్నాడు, మారిపో. ఇక నుండైనా యథార్థంగా జీవించు, పరిశుద్ధంగా జీవించు, అన్యాయపు చేష్టలు అలాగే వడ్డీ వ్యాపారాలు మానేసుకో. లేదంటే రేపు నీ కేకలు కూడా ఎక్కడికి వినపడతాయి? ఆకాశానికి వినబడతాయి. అంటే అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలోకి వెళ్తాం.
పురుగు చావని.
అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని మందసాన్ని అన్యులే తట్టుకోలేకపోయారు. దేవుని మందసాన్ని అన్యులే తట్టుకోలేకపోయారు. ఈరోజు నువ్వు నేను అంతా పెద్ద పెద్ద ఫిలిప్తీలు, బలవంతులలో. ఈ ఫిలిప్తీలు ఎవరు? గొలియాతు పెద్ద 3 అడుగులు ఎంత 300 అడుగులు ఎంత ఉంటాడు ఆయన. 3 మూరల జానుడు ఎత్తు ఉంటాడు. అంటే చాలా ఎత్తు కలిగిన వాడు, బలవంతుడే కుప్పకూలిపోయాడు దేవుని ముందు. సంసోను లాంటి వాడే ఫిలిప్తీయులందరినీ 1000 మందిని గాడిద పచ్చి దవడ ఎముకతో నాశనం చేసేసాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వు కూడా సాతాను నాశనం చేయగల శక్తి నీలో ఉంది. ప్రార్థన వాక్యము నీలో ఉంటే దేవుని యందు ఇదిగో ఎన్ని ఫిలిప్తీయులు వచ్చినా, ఎన్ని అష్డోదులు వచ్చినా, ఎక్రోన్లు వచ్చినా నీ ముందు నిలబడింది యూదా గోత్రపు సింహం. యూదా గోత్రపు సింహం ఉండగా నీకు రోగము కానీ వ్యాధి కానీ ఏది అంటనీయడు. కానీ నువ్వేం చేయాలి? ఆయన మాట విని నడవాలి.
వినాలి.
ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆయన మాట విని నడవాలి. అలా నడిచిన వారికి దేవుడు ఖచ్చితంగా ఆయన అద్భుతమైన కార్యాలు వాళ్ళ పిల్లల పట్ల చేస్తాడు. కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాటలు ఇదిగో, గాతు భయపడిపోతుంది, ఎక్రోను భయపడిపోతుంది, ఫిలిప్తీలు భయపడిపోతున్నారు, అందరూ అషోదులు భయపడిపోతున్నారు. కానీ మనిషి దేవుని యొక్క పిల్లలమైన మనము దేవునికి భయపడతలేదు. ఈ రాత్రి దేవుడిని అడుగుదాయా, నీకు భయపడే మనసు మాకు కావాలయ్యా, నిన్ను సంతోషపెట్టే మనసు మాకు కావాలయ్యని ఎవరైతే ప్రార్థన చేస్తారో ఈ రాత్రి దేవుడు ఆ మనసు ఇచ్చును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.